నేడు అతి మహిమ కలిగిన ఆ మహాశివుని ఆశీస్సులతో ధనమునిచ్చు, విద్యనిచ్చు, ఏ రోజు సోలిపోనటువంటి మనసును ఇచ్చు, హృదయంలో దైవ రూపమును ఇచ్చు నవగ్రహ నాయకి ఉన్నామలయమ్మని నమస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కోటానుకోట్ల నమస్కారాలు. ఈ ప్రపంచంలో జన్మించిన అందరికీ ప్రతిరోజు అనేక రకాల సమస్యలు. ఈ పని జరుగుతుందా లేక ఈ పని జరగదా అని దిగులు పడే సమయాలే ఎక్కువ. ఈ విధమైన ఒక మనసు విరక్తి కలిగిన పరిస్థితుల్లో మనకు డబ్బు ఆర్థిక సమస్య, ఎక్కువ ఆర్థిక లోటు, భార్యాభర్తల మధ్య శత్రుభావన, ఆలస్య వివాహము, సంతాన భాగ్యము, అప్లై చేసిన లోను లభించలేదు, పొదుపు చేసిన డబ్బుని తీసుకోవడానికి ఎనలేని నష్టపు మార్గాల వల్ల ఏర్పడిన వ్యవస్థ, ఇలా ఆర్థికంలోనే మనం ఇరుక్కుని ఉండేటటువంటి ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో డబ్బు సంపాదించడం కుదరలేదు. డబ్బు సంపాదించినా దాన్ని కాపాడుకోవాలనుకునే పరిస్థితుల్లో వ్యాధుల దాడి, ఆ వ్యాధులు మాత్రమే కాకుండా ఆర్థిక నష్టము, ఇచ్చిన డబ్బు తిరిగి రాకుండా ఉండడము, ఇది నాకు మాత్రమే జరుగుతోందా, నా జీవితంలో మంచి రోజులు రావా అని బాధపడేవాళ్లే ఎక్కువ మంది. వీటన్నిటికీ కారణమేమనుకుంటున్నారు? మన జీవితాన్ని నిర్ణయించే నవగ్రహాలు. ఈ నవగ్రహాల అనుగ్రహం ఉంటే నేను చెప్పాను కదా, ఆ అన్ని సమస్యలు కనబడవు. ఈ నవగ్రహాల దయను ఎలా పొందడం? అదే నవరత్న రుద్రాక్ష కవచం.
నవరత్న రుద్రాక్ష కవచం జీవితంలో సమస్యలు, బాధలు, కష్టాలు, నష్టాలు, ఓటమి, విరక్తి, ప్రమాదాలు, దరిద్రం, మనసులో కలత, దుష్టపూజలు, చేతబడి ఇలాంటి వీటన్నిటినీ తట్టుకుని మనోధైర్యాన్ని, మనిషికి బలాన్నిచ్చే నవరత్న రుద్రాక్ష కవచం. దీనిని ధరించినప్పుడు నవగ్రహాల అనుగ్రహం, కాశీ విశ్వనాథుని పరిపూర్ణ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు ముట్టుకున్నదంతా బంగారమవుతుంది. చేపట్టిన పనులు విజయం, కాసుల వర్షం కురిపించేలా చేసేదే నవరత్న రుద్రాక్ష కవచం. నవగ్రహాల అనుగ్రహం పొందాలంటే వెంటనే తీసుకోండి.
నా పేరు కుమారు. కొన్నాళ్ళ వరకు ఆటో తోలుతూ ఉన్నాను. పొద్దున్నుంచి ఆటో తోలితే వచ్చే డబ్బుతో డీజిల్ కొంటాను, అద్దె కట్టేసేవాణ్ణి. ఇవి సరిపోవని అప్పుల సమస్య కూడా ఉందండి. వచ్చే డబ్బంతా కుటుంబాన్ని పోషించడానికి, అప్పు ఇవ్వడానికే సరిపోతుంది. ఏంట్రా ఇది, జీవితంలో మనకంటూ మంచి రోజు రాదా? ఎంతో కొంత సంపాదించి సొంతగా ఆటో కొనుక్కునే రోజులు రావా అనుకునేవాణ్ణి. అప్పుడే రెగ్యులర్గా నా ఆటోలో వచ్చే కస్టమర్కి నా కష్టాలు చెప్పి ఏడ్చాను. ఆయన, ఇక మీరు బాధపడకండి, ఈ నవరత్న రుద్రాక్ష గురించి చెప్పారు. సరే అని నేను కూడా ఈ నవరత్న రుద్రాక్ష కవచాన్ని ఆర్డర్ చేసి కొని వేసుకున్నాను. అంతేకాకుండా దాంతోపాటున్న ఈ పవిత్రమైన గంగా జలాన్ని నా ఆటోలో పెట్టాను. ఈ నవరత్న రుద్రాక్ష కవచాన్ని వేసుకున్న తర్వాతే జీవితంలో మంచి జరిగింది. రోజు నాకు సవారీ కూడా వస్తోంది. అది మాత్రమే కాకుండా బాగా సంపాదించాను. ఇదివరకంతా ఆటో నడిపి వచ్చే డబ్బుతో అప్పు కట్టడం, కుటుంబాన్ని సాగించడంతో సరిపోయేది. కానీ ఇప్పుడు డబ్బులు దాస్తున్నాను. ఇప్పుడు సొంతంగా ఒక ఆటో కూడా కొనేశాను. నా పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేశాను. తర్వాత ఇంకో ఆటో కూడా కొనబోతున్నాను. ఇప్పుడు నేను నా కుటుంబం సంతోషంగా ఉందంటే అందుకు కారణం ఈ నవరత్న రుద్రాక్ష కవచమే.
నవరత్న రుద్రాక్ష కవచాన్ని ధరించి పవిత్రమైన గంగాజలాన్ని ఇంటిలో చల్లారంటే ఇంటిలోని దుష్టశక్తులు పోయి దైవానుగ్రహాన్ని పొందుతారు. జీవితం సంతోషమయమవుతుంది. మీ కష్టాలు నష్టాలు పోయి చీకట్లు తొలగిపోయి వెలుతురు నిండి దోషాలన్నీ తొలగిపోతాయి. సంపద పెరిగి రోగాలు లేకుండా పరమశివుని పరిపూర్ణ ఆశీస్సులు లభించి అష్టలక్ష్మి ఐశ్వర్యం వరించి ధన సంపద పెరుగుతుంది. నవరత్న రుద్రాక్ష కవచంలోని రుద్రాక్షాలు, నవరత్నాలు మనిషికి శాంతిని కలిగిస్తాయి. ఈ నవరత్న రుద్రాక్షమాలని పొందాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి.
అందరిలాగానే నేను కూడా జీవితంలో డబ్బు సంపాదించాలి, సెటిల్ అవ్వాలనుకున్నాను. హోటల్ స్టార్ట్ చేయాలనుకుని హోటల్ కూడా స్టార్ట్ చేశాను. హోటల్కి అడ్వాన్స్, బుకింగ్స్, టేబుల్స్, కుర్చీలు ఇలా ఎన్నో ఖర్చులు జరిగాయి. అంతేకాదు బ్యాంక్లో లోన్ కూడా తీసుకున్నాను. హోటల్ తెరిచినా నేను ఊహించిన లాభం రాలేదు. నా హోటల్ బిజీ ఏరియాలోనే ఉండింది. కానీ కస్టమర్స్ రావడం తగ్గింది. ఇప్పుడే స్టార్ట్ చేశాం కదా, ముందుకెళ్తే బావుంటుందనుకున్నా. కానీ రోజురోజుకి నష్టాలు ఎక్కువయ్యాయి. శుద్ధంగా లాభమే రాలేదు. నన్ను చుట్టూ ఉన్నవాళ్లు, పొరుగు వాళ్ళందరూ ఈ అమ్మాయికెందుకు ఈ పని అని మాట్లాడడం మొదలుపెట్టారు. అప్పులన్నీ తీర్చలేకపోయాను. పనిచేస్తున్న వారికి జీతాలివ్వలేకపోయాను. ఈ వ్యాపారం ఎందుకు మొదలెట్టానో అని నా మనసు బాధగా ఉండింది. అయితే అలాంటి పరిస్థితుల్లో నా స్నేహితురాళ్ళు నా వరకు వచ్చింది. ఈ నవరత్న రుద్రాక్ష కవచం గురించి నాతో చెప్పింది. ఆమె ద్వారా నేను ఆ నవరత్న రుద్రాక్ష కవచాన్ని ఆర్డర్ చేసి తీసుకున్నాను. దీంతో పాటు పూజించిన గంగ పునీత జలాన్ని కూడా ఇచ్చారు. ఆ మాల వేసుకున్న తర్వాత నాకు ఓ పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. ఆ గంగ నీటిని నా పూజగదిలో పెట్టి పూజించాను. హోటల్లో ప్రోక్షణ చేశాను. చాలా వింతగా అనిపించింది. కానీ ఆ గంగ నీళ్లు ప్రోక్షణ చేసిన తర్వాత నా హోటల్ లక్ష్మీకరంగా మారింది. లాభం లేకుండా నడుస్తున్న నా బిజినెస్ ఒకేసారిగా లాభంగా మారింది. అప్పంతా పూర్తిగా తీరింది. అంతేకాదు ఇప్పుడు ఆదాయం కూడా ఎక్కువైంది. ఇప్పుడు నా హోటల్కి మంచి పేరుంది. అంతేకాదు సంపాదించిన డబ్బుతో ఇంకో హోటల్ కూడా స్టార్ట్ చేశాను. నా స్నేహితులు, బంధువులు వాళ్ల ముందు నేను విజయాన్ని సాధించాను. నా ఈ విజయమంతా ఈ నవరత్న రుద్రాక్ష కవచం వల్లే సాధ్యమైంది.
ఈ నవరత్న రుద్రాక్ష మాల మీ ముందుకి సాధారణంగా రాలేదు. పవిత్రమైన గంగాజలంతో అభిషేకం చేసి కాశీ విశ్వనాథుడి పాదాల వద్ద పూజలు చేసి నవగ్రహ యాగం, లలితా త్రిపుర సుందరి యాగం చేసి పరిణామం చెందింది. పవిత్రమైన గంగాజలంతో నవగ్రహ రుద్రాక్ష కవచంగా మీ ముందుకొస్తోంది. ఈ కవచం మిమ్మల్ని మీ ఇంటి చుట్టూ మంచి శక్తిని ప్రసాదించి అష్ట ఐశ్వర్యాలని కలిగించేలా చేస్తుంది. ఈ శక్తివంతమైన కవచాన్ని పొందాలంటే వెంటనే కాల్ చేయండి.
నా పేరు దీపక్. ఎంసీఏ పూర్తి చేశాను. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
నాన్న డ్రైవర్గా పనిచేస్తున్నారు. బాగా కష్టపడి నన్ను చదివించారు. నేను మా కష్టాన్ని తెలుసుకుని బానే చదివాను. నాన్నకేమో వయసు అయిపోయింది. ఆయన ప్రశాంతంగా పడుకోవడం నేనెప్పుడూ చూడలేదు. కుటుంబం కోసం ఎప్పుడూ పరిగెత్తుతూనే ఉంటారు. నేను ఒక మంచి జాబ్కెళ్ళి నాన్నకి రెస్ట్ ఇవ్వాలి, కుటుంబాన్ని బాగా చూసుకోవాలి అనే పెద్ద కలతో ఉద్యోగం వెతికాను. కానీ నా చదువుకి తగ్గ ఉద్యోగం దొరకలేదు. నేను ఎన్నో ఆఫీసులకెళ్ళొచ్చాను. అందరూ కూడా కాల్ చేస్తాను, మెయిల్ చేస్తాను అలాని చెప్తారే కానీ ఎప్పుడూ కూడా ఫోన్ చేయరు. మనకి మంచి ఉద్యోగం రాదేమో అని చాలా బాధపడ్డాను. నాన్నకి ఉన్నట్టుండి ఆరోగ్యం పాడైపోయింది. ఆయన ఆదాయం కూడా ఆగిపోయింది. డబ్బు కోసం ఎంతగానో శ్రమపడ్డాం. అప్పుడే కుటుంబాన్ని సాగించడానికి ఉద్యోగం దొరికేంతవరకు బైక్ టాక్సీ, ఫుడ్ డెలివరీ అని దొరికిన పనులన్నీ చేశాను. ఓ రోజు ఫుడ్ డెలివరీ చేస్తున్నప్పుడు నా ఫ్రెండు నన్ను కలిశాడు. అదేంట్రా నువ్వేం చదువుకున్నావు, ఏం చేస్తున్నావని నన్ను అడిగాడు. ఏమోరా, ఎక్కడ ఉద్యోగం వెతికినా నాకు దొరకలేదు. నాన్నకి ఆరోగ్యం బాలేదు, చేతుల్లో డబ్బులు లేవు. అలాని చాలా బాధతో వాడితో మాట్లాడాను. నా ఫ్రెండే, రే దీనికి ఫీల్ అవ్వకరా, నీ సమస్యకి ఒక పరిష్కారం ఉందని చెప్పి ఈ నవరత్న రుద్రాక్ష కవచాన్ని ఆర్డర్ చేసి నాకిచ్చాడు. ఆ కవర్లో వచ్చిన నవరత్న రుద్రాక్ష కవచాన్ని నేను వేసుకున్నాను. దాంతోపాటు వచ్చిన పవిత్ర గంగ జలాన్ని పూజగదిలో పెట్టి పూజ చేసి ఇల్లంతా జల్లాను. ఎప్పుడైతే ఈ రుద్రాక్ష కవచాన్ని నేను వేసుకున్నానో ఆ రోజు నుంచి నా జీవితం మారిపోయింది. నేను అస్సలు అనుకోలేదు ఇక్కడ ఉద్యోగం దొరుకుతుందని. నాన్న ట్రీట్మెంట్ కోసం తీసుకున్న అప్పు మొత్తం తీర్చేశాను. ఈ నవరత్న రుద్రాక్ష కవచాన్ని వేసుకున్న తర్వాత అదృష్టమే. ఇన్నేళ్లు అద్దింట్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు స్థలం కొని ఇల్లు కూడా కట్టడం మొదలుపెట్టాను. ముఖ్యంగా నా తల్లిదండ్రుల్ని నేను సంతోషంగా చూసుకుంటున్నాను. ఎవరైతే నన్ను వీడు వేస్ట్ ఫెలో, ఎందుకు పనికిరాడని చెప్పారో వాళ్ళు నా ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ నవరత్న రుద్రాక్ష కవచం వల్ల, పవిత్రమైన గంగజలం వల్ల నా జీవితం ఎంతో సంతోషంగా, ప్రశాంతంగా మారిపోయింది.
నవరత్న రుద్రాక్ష కవచాన్ని ధరించి పవిత్రమైన గంగాజలాన్ని ఇంటిలో చల్లారంటే ఇంటిలోని దుష్టశక్తులు పోయి దైవానుగ్రహాన్ని పొందుతారు. జీవితం సంతోషమయమవుతుంది. మీ కష్టాలు నష్టాలు పోయి చీకట్లు తొలగిపోయి వెలుతురు నిండి దోషాలన్నీ తొలగిపోతాయి. సంపద పెరిగి రోగాలు లేకుండా పరమశివుని పరిపూర్ణ ఆశీస్సులు లభించి అష్టలక్ష్మి ఐశ్వర్యం వరించి ధన సంపద పెరుగుతుంది. నవరత్న రుద్రాక్ష కవచంలోని రుద్రాక్షాలు, నవరత్నాలు మనిషికి శాంతిని కలిగిస్తాయి. ఈ నవరత్న రుద్రాక్షమాలని పొందాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి.
ఈ నవరత్న రుద్రాక్ష కవచమాలలో ప్రత్యేకత ఏంటో అదే ప్రత్యేకతే ఈ గంగా మహాతీర్థంలోనూ ఉంది. మామూలుగా గంగా తీర్థమును మహాశివుడు తలపై మోస్తున్నారు. సేవకుడికి సేవకుణ్ణి అన్నారు. కాశీలో ఈ గంగానది ప్రవహిస్తోంది. ఎవరెవరైతే శివుని భక్తులో వాళ్ల పాపాలు మొత్తం తీసుకుంటోంది. మామూలుగా గంగా తీర్థం గురించి మనం మాట్లాడేటప్పుడు అష్టలక్ష్మి అని అంటాము. ఈ అష్టలక్ష్మి అనేటటువంటిది ఐశ్వర్యం అని అర్థము. ఈ అష్టలక్ష్ములొచ్చి దేందేంట్లో నివాసముంటున్నారు అని తీసుకున్నామంటే ఏనుగు యొక్క నెత్తి భాగాన, తర్వాత ఈ లక్ష్ములు ఎందులో నివాసం ఉంటున్నారంటే నవరత్న రుద్రాక్షమాలలో ఉంటున్నారు. అందువల్లే లక్ష్మీదేవికి నేటికి నవగండిమాల అనే పేరు ఉన్నది. నవగండిమాలను ధరించే విషయం అన్ని దేవాలయాల్లో లక్ష్మికి ఉంది. అందువల్లే చెప్తున్నాను, ఈ నవరత్న రుద్రాక్షమాల ఈ గంగామాత తీర్థమును ఉంచుకున్నప్పుడు అష్టలక్ష్ముల అనుగ్రహం లభిస్తుంది. అష్టలక్ష్ముల అనుగ్రహం లభిస్తే ఏమవుతుంది? ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. దానలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, భాగ్యలక్ష్మి, ఇలా అష్టలక్ష్ముల దయ మీకు కలగడం వల్ల ఆర్థిక అభివృద్ధి, సంతోషమైన జీవితం ఏర్పడే ఒక అద్భుతమైన కార్యము ఈ నవరత్న రుద్రాక్ష మాలలోను గంగా తీర్థములోనూ ఉంది.
నవరత్న రుద్రాక్ష కవచం జీవితంలో సమస్యలు, బాధలు, కష్టాలు, నష్టాలు, ఓటమి, విరక్తి, ప్రమాదాలు, దరిద్రం, మనసులో కలత, దుష్టపూజలు, చేతబడి ఇలాంటి వీటన్నిటినీ తట్టుకుని మనోధైర్యాన్ని, మనిషికి బలాన్నిచ్చే నవరత్న రుద్రాక్ష కవచం. దీనిని ధరించినప్పుడు నవగ్రహాల అనుగ్రహం, కాశీ విశ్వనాథుని పరిపూర్ణ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు ముట్టుకున్నదంతా బంగారమవుతుంది. చేపట్టిన పనులు విజయం, కాసుల వర్షం కురిపించేలా చేసేదే నవరత్న రుద్రాక్ష కవచం. నవగ్రహాల అనుగ్రహం పొందాలంటే వెంటనే తీసుకో.